హలో, నమస్తే Srikanth Media. America Federal Bureau of Investigation అధికారిగా భారత సంతతికి చెందిన కశ్యప్ పటేల్ బాధ్యతలు చేపట్టారు. రీసెంట్గా వైట్ హౌస్లో జరిగిన ఈ కార్యక్రమంలో అటార్నీ జనరల్ పామ్ బోండి ఆయన చేత ప్రమాణం చేయించారు. అయితే భారత మూలాలున్న కశ్యప్ పటేల్ భగవద్గీతపై ప్రమాణం చేయటం విశేషం. ఈ కార్యక్రమానికి Kash Patel girl friend Alexis Wilkins, ఇతర కుటుంబ సభ్యులు హాజరయ్యారు. ప్రమాణం తర్వాత కాష్ పటేల్ మాట్లాడుతూ ఇకపై ఎఫ్బిఐ లోపల బయట జవాబుదారీతనం ఉంటుందని హామీ ఇచ్చారు. బాధ్యతలు చేపట్టగానే ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే ఆ సంస్థ ప్రధాన కార్యాలయంలో వెయ్యి మంది ఉద్యోగులను దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలకు, ఫీల్డ్ ఆఫీసులకు బదిలీ చేయనున్నట్లు ప్రకటించారు. మరో ఐదు వందల మందిని హంట్స్విల్లే, అలబామాలోని బ్యూరోకి పంపించనున్నట్లు తెలిపారు. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ట్రంప్ కీలక బాధ్యతలు భారతీయులకు అప్పగించడం తెలిసిందే. ఈ కార్ ఈ క్రమంలో అధ్యక్షుడి వీర విధేయుడిగా పేరొందిన కాష్ పటేల్ని ఎఫ్బిఐ డైరెక్టర్గా నామినేట్ చేశారు. కాష్ కుటుంబ మూలాలు గుజరాత్లో ఉన్నాయి. అతని తల్లిదండ్రులు తూర్పు ఆఫ్రికాలో పెరిగారు. యుగాండాలోని నియంత ఈద్ ఈది అమీన్ బెదిరింపుల వల్ల అమెరికా వలస వచ్చారు. న్యూయార్క్లో గార్డెన్ సిటీ నైన్టీన్ ఎయిటీలో కాష్ పటేల్ జన్మించారు. యూనివర్సిటీ ఆఫ్ రిచ్మాండ్లో గ్రాడ్యుయేట్ పూర్తి చేశారు. తర్వాత యూనివర్సిటీ కాలేజ్ లండన్లో న్యాయ విద్య పూర్తి చేశారు. అలాగే ఆ తర్వాత ఓ న్యాయ సంస్థలో పనిచేయాలనుకున్నా కానీ అందులో ఉద్యోగం దొరకలేదు. దీంతో మయామి కోర్టులో డిఫెండర్గా పనిచేశాడు. అనంతరం ఆయనని ప్రతినిధుల సభలోని కమిటీ ఆఫ్ ఇంటెలిజెన్స్ కోసం నియమించారు. దీంతో ఆయన టూ థౌజండ్ సిక్స్టీన్ ఎన్నికల్లో రష్యా జోక్యంపై దర్యాప్తు సంస్థలో సాయం చేశాడు. అప్పుడే ఆయన ట్రంప్ దృష్టిలో పడ్డట్టు సమాచారం.